90s kidsకి ఉన్న కష్టాలు మాత్రం ఎవ్వరికి ఉండవనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. ఆ రోజుల్లో పేరెంట్స్ చెప్పిన మాట వినడం, ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినడం. అప్పుడేమో దబిడి దిబిడి వేసి డిసిప్లిన్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు చెయ్యి ఎత్తితే తప్పు, అరిస్తే తప్పు, కొడతాం నేరం అలాగా తయారైంది. పైపెచ్చు ఎన్ని చేసినా వింటున్నారా? వినట్లేదు. అప్పుడు వాళ్ళు ఎట్లా పెంచారో నాకు తెలియదు కానీ మోర్ ఓవర్ అడాల్సెంట్ ఏజ్కి వచ్చిన తర్వాత హార్మోనియల్ ఇష్యూస్ అంటున్నారు. ఈ హార్మోన్స్ మరి మాకు పెట్టడం దేవుడు మర్చిపోయాడో ఏమో నాకైతే తెలియదు. మీకు కనుక నాలాగా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కమింగ్ టు the recipe, ఇవాళ నేను మష్రూమ్ బిర్యానీ రెసిపీ అయితే మీకు షేర్ చేయబోతున్నా. ముందుగా మష్రూమ్స్ని నీట్గా కట్ చేసి అల్లం చిన్నులపాయ పేస్టు, ఉప్పు, కారము, పసుపు, పొడి మసాలా అయితే వేసి మంచిగా కర్డ్ కూడా వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత నేను కుక్కర్ అయితే చేస్తున్నా అండి. దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని, నా దగ్గర క్యారెట్ కూడా ఉంది, కొంచెం వెజ్జెస్ కూడా ఉంటే బాగుంటుందని నేను క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నా అండి. ఈ కొంచెం మగ్గిన తర్వాత కాస్త అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసి మంచిగా స్లో ఫ్లేమ్లో బాగా టోస్ట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న మష్రూమ్స్ కూడా అందులో వేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టయితే మిక్స్ చేసుకోవడమే అండి. ఇది ఎప్పుడైతే మష్రూమ్ కూడా మంచిగా మగ్గిందో 1కి 1.5 రేషియో అయితే వాటర్ అయితే పోసి నేను ముందుగా రైస్ అయితే కడిగి నానబెట్టుకుని ఉంచుకున్నా అండి. దీంట్లో నా టేస్ట్కి తగ్గ ఉప్పు, కారము, కొద్దిగా పొడి మసాలా అయితే వేసా అండి. స్పైస్ లెవెల్స్ కొంచెం మీడియం లెవెల్లో ఉంటే వెజ్ బిర్యానీస్ చాలా టేస్టీగా ఉంటాయని నా స్ట్రాంగ్ ఫీలింగ్. నేను నాన్ వెజ్కి వచ్చేసరికి నా బిర్యానీ చాలా స్పైసీ ఉంటుంది, భలే టేస్టీ ఉంటుంది. ఇట్లా నానబెట్టిన రైస్ కూడా వేసి అన్నీ మంచిగా అయితే మిక్స్ చేసి నేను ప్రెషర్ కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఒక 3 విజిల్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని రానిచ్చాయండి. ఎప్పుడైతే ప్రెషర్ పోయిందో మూత తీస్తే పొడి పొడిలాడుతూ వేడి వేడిగా మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎంత టేస్టీ వచ్చిందంటే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.